Hello guys, welcome to my channel Dubai lo josh. అందరు బాగున్నారండి? ఈరోజు ఒక మంచి వీడియో అండి. మా తమ్ముడు హెయిర్ స్టోరీ మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. అండ్ 2 ఇయర్స్ నుంచి పెంచాడండి. ఎందుకు ఏంటి అన్నదంతా ఫర్దర్గా నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే హెయిర్ వాష్ చేస్తున్నారండి. సో ఇక్కడ పిల్లలు ఆడుకుంటానికి కూడా కొంచెం చిన్న ఫెసిలిటీస్ ఉన్నాయి. సో ఊరికే అలా టైంపాస్కి వాళ్ళు పిల్లలతో ఈయన ఆడుతున్నారు. అండ్ పిల్లలు కూడా స్పెండ్ చేస్తున్నారు హ్యాపీగా time.
Oh yeah.
Come on, keep at the bum. Keep at the bum.
ఏంటి హెయిర్ కట్, హెయిర్ వాష్ ఎందుకు ఏంటి అనుకుంటున్నారా? చాలా మంచి కాజ్ కోసం మా తమ్ముడు హెయిర్ పెంచుకున్నాడు. ఏంటంటే మా మమ్మీ బ్రెస్ట్ క్యాన్సర్ నుంచి సర్వైవ్ అయిందండి by God's grace. And chemo ఇచ్చేటప్పుడు మొత్తం హెయిర్ అంతా ఊడిపోద్ది కదా. మా అమ్మది చాలా చాలా లాంగ్ హెయిర్. సో మా అమ్మకి చాలా ఇష్టం హెయిర్ అంటే. సో ఆ హెయిర్ సడన్గా అంతా ఊడిపోయేసరికి మా తమ్ముడు ఇలా డొనేట్ చేయాలి అని వాడు అలా అనుకున్నాడు. సో డొనేట్ చేయడానికి కొన్ని రూల్స్ ఉన్నాయండి. Like hair length minimum 30 centimeters ఉండాలి. అండ్ మంచిగా హెయిర్ వాష్ చేసి అండ్ హెయిర్ బాగా డ్రై చేయాలి కట్ చేసే ముందు. సో ఇక్కడ సలూన్లో అన్నీ మంచిగా ప్రాపర్గా అన్నీ చేస్తారు కాబట్టి ఇక్కడికి వచ్చాము. అండ్ ఫస్ట్ అయితే రబ్బర్ బ్యాండ్స్ ఇలా టై చేయాలి, తర్వాత అలా కట్ చేస్తే మంచిగా ఉంటుంది. ఇది ఫస్ట్ టైం కాదండి, ఆల్రెడీ మా తమ్ముడు యూకేలో కూడా డొనేట్ చేశాడు. సో కొన్ని క్లిప్స్ ఉన్నాయి, అవి కూడా మీతో నేను షేర్ చేస్తాను. అండ్ మొత్తం అంతా హెయిర్ ఇలాగా కట్ చేసిన తర్వాత చూడండి, స్టార్టింగ్లో మొదల్లో ఇలా కట్ చేస్తే లెంత్ అన్నది ఎక్కువ వస్తుంది అన్న ఉద్దేశంతో ఇలా కట్ చేయించారు. బట్ ఎంత ఓపిక సహనం ఉండాలండి ఎంత జుట్టు పెంచాలంటే. That bye కదా, గర్ల్స్ అయితే మేనేజ్ చేస్తాం, బాయ్స్ మేనేజ్ చేయలేరు కదా. అండ్ ఎంతమంది ఎన్ని అనుకున్నారో, వాళ్ళకు వాళ్ళకు తిట్టుకున్నారు, ముఖం మీద చాలామంది అన్నారు. బట్ స్టిల్ వాడికి తెలుసు దేనికోసం పెంచుతున్నాను అన్నది. ఏమీ పట్టించుకోకుండా వాడు హెయిర్ డొనేషన్ కోసం ఎంత లెంత్ పెంచాడు. ఇగోండి 4 పిలకలు. అండ్ బిఫోర్ యూకేలో కూడా పెంచాడని చెప్పాను కదా, ఈ క్లిప్స్ అండి. అండ్ ఆల్రెడీ అక్కడ డొనేట్ చేసిన క్లిప్స్ ఇవి. So happy for him. ఒక మంచి కాజ్ కోసం ఒక క్యాన్సర్ పేషెంట్కి ఉపయోగపడే Hair మాట.
Do you feel about mama's hair?
You don't like hair cut?
I don't like it.
Next me.
I like the haircut. I like haircuts to cut my hair, but I don't like this hairstyle.
Next me. Me.
You like mama having long hair?
Yeah. You can never tie his hair down.
Teju, మామ హెయిర్ స్టైల్ గురించి ఏంట్రా?
It's really good.
Good?
Really good. I feel so good.
You like short hair?
Yeah. Of course I do. I love short hair. I don't like Shinmavan having his that long hair.
Review on long hair.
It's a shit. <laughs> Real long hair. It's a shit. <laughs> Only mad people can do that.
Why you don't like? But what do you feel about donation?
It's a good cause. Yeah, provided you have a lot of patience. But this guy doesn't have any kind of patience, unfortunately. With that hair, he became so much of mad. Now he'll be in cool state. After going home, we'll put Navratna Tanda Tanda Cool Cool Oil. <laughs>
Really very happy for my brother because ఆడికొచ్చిన థాట్కి నిజంగా మా అమ్మకి క్యాన్సర్ వచ్చినప్పుడు ఎంత గెట్ త్రూ అయిందో మేము దగ్గరుండి చూసాము. సో వాడికి ఇంకా అలా మా ఇంట్లో కనిపించి వాడు ఇంకా అలా డొనేట్ చేయాలనుకున్నాడు. So here is the new look. ఆడు ఇప్పుడు లుక్ అంతా మారిపోయింది. సో హెయిర్ కట్ చేసిన ఆయన కూడా చాలా చాలా అప్రిషియేట్ చేశాడు. ఎంత మంచి కాజ్ కోసమా నువ్వు ఎంత హెయిర్ పెంచావు, అండ్ చాలా చాలా పేషెన్స్ ఉండాలండి హెయిర్ పెంచడానికి. సో ఇప్పుడు మేము హెయిర్ డొనేట్ చేయడానికని వేరే దగ్గరికి వెళ్తున్నాము. దాని పేరు లేడీస్ స్పోర్ట్స్ క్లబ్ అండి. అక్కడ మనం హెయిర్ డొనేట్ చేయవచ్చు. లైక్ దాంట్లోనే ఆర్చిడ్ అని ఉంది. ఇది కూడా చాలా చాలా పెద్ద సలూన్ టైపు. సో ఇక్కడ హెయిర్ డొనేషన్స్ తీసుకుంటారన్నమాట. ఎక్కడ పడితే అక్కడ ఉండదు. సో వెతుక్కుంటే మేము గూగుల్లోనే చూసుకున్నాము. చూసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. తిను చెప్పింది మొత్తం డీటెయిల్స్ అన్నీ ఒక పేపర్ మీద రాసివ్వు, సో that 1 week తర్వాత మీకు సర్టిఫికేట్ వస్తుంది హెయిర్ డొనేట్ చేసినందుకు. ఆ సర్టిఫికేట్లో మొత్తం పేరు, like according to the passport me name అన్నీ ఉండాలి అని చెప్పింది. ఓకే అని రాసి ఇచ్చేసిన తర్వాత 10 దర్హమ్స్ తీసుకురావాలి, ఎందుకంటే విగ్ చేయడానికి 10 దర్హమ్స్ ఆ బ్యాగ్లో పెట్టాలంటండి. సో నేను పర్స్ పట్టుకెళ్ళకుండా ఉట్టి హెయిర్ పట్టుకుని వెళ్ళిపోయాను. తర్వాత అని చెప్పిన తర్వాత నేను మళ్ళా వాళ్ళు బాయ్స్ అలౌడ్ లేదు, మళ్ళీ గర్ల్సే రావాలి, అమ్మాయిలే రావాలి, అబ్బాయిలు అలౌడ్ లేదు ఇక్కడ.
సో మళ్ళీ వాళ్ళు బయట పార్క్ చేస్తే మళ్ళీ వచ్చి నాకు డబ్బులు ఇచ్చేసి వెళ్ళారు. డబ్బులు ఈ బ్యాగ్లోనే పెట్టేసి పిన్ చేసేసింది. పిన్ చేసిన తర్వాత టానీ నాతో పాటు వచ్చింది కాబట్టి టానీ చేతికిచ్చి అందులో వేయమన్నాను. సో ఆ బాక్స్లో అది డొనేషన్ బాక్స్ అండి. So I felt very happy. And అక్కడ అయిపోయిన తర్వాత అందరూ ఫుల్ ఆకలితో ఉన్నాము. ఇథోపియన్ రెస్టారెంట్కి వచ్చామండి. మా ఆయన కోరిక ఆఫ్రికన్ ఫుడ్ టేస్ట్ చేయాలండి. సో ఇలాగ ఒక ప్లేట్లో ఇచ్చారు కదండి, అంటే బుట్టలో అలాగా. అవి ఏంటంటే ఆ రొట్టెల పేరు ఇంజారి అంటారంట. అండ్ ఆ ముక్కలన్నీ టిప్స్ అంటారంట. సో నాకైతే అస్సలు నచ్చలేదండి. తర్వాత లాస్ట్లో ఒక coffee. Hope you like my video అండి. Please subscribe to my channel అండి. Bye bye.